हालेलुया स्वाहा। येशू मसीहलाई जलाएको स्वाहा। हरेक पेजहरूलाई स्वाहा। येशू मसीहलाई पल्टाई पल्टाई स्वाहा।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఇందాక మీరు చూసిన వీడియోలో ఒక వ్యక్తి బైబిల్ని చింపుతూ బైబిల్ పేజెస్లను మంటల్లో వేస్తూ చలి కాస్తున్నాడు. పేజీలు చింపుతున్న సమయంలో బైబిల్ స్వాహా అని చెప్తున్నాడు. ఒకసారి ఈ వీడియో మరొకసారి మీరు చూడండి.
हालेलुया स्वाहा। येशू मसीहलाई जलाएको स्वाहा। हरेक पेजहरूलाई स्वाहा।
చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు రోజు రోజుకి మన సమాజంలో చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు. చాలా ప్రాంతాల్లో బైబిల్ మీద తగలబెట్టడము, బైబిల్ని చింపడం అనేది జరుగుతుంది. కానీ ఇలాంటి వాళ్ళు చింపుతూ వీడియోస్ తీసి ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇది కేవలము మా బలం ఎంత, మేము ఏదైనా చేయగలుగుతాము, మేము దేనికైనా రెడీ అనే ఒక సూచన అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. బైబిల్ని చింపడము, చింపడమే కాకుండా బైబిల్ని తగలబెట్టడము, తగలబెట్టిన తర్వాత వీడియోస్ తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి మరీ క్రైస్తవ మనోభావాలను ఎలా దెబ్బతీస్తున్నారో ఈ వీడియోలో మనకు క్లియర్గా అర్థమవుతుంది. హృదయంలో అపవాది కూర్చొని వాళ్ళపైన తాండవం చేస్తుంది. క్రిస్టియానిటీ అంటే బలహీన వర్గము, క్రైస్తవులు అంటే బలహీనులు, వాళ్ళు ఎవ్వరికి ఏమనరు, ప్రతిదీ సహించగలుగుతారే కానీ ఎదురు తిరగరని కావాలని ఇలాంటివి చూపెట్టి మరీ క్రైస్తవులను ఎంత నీచంగా చూపెడుతున్నారంటే రోజు రోజుకి నేషనల్ మీడియాలో క్రిస్టియానిటీ పేరు మీద ఎంత దారుణంగా యాంకర్స్ మాట్లాడుతున్నారు. ఎక్కడ ప్రార్థన చేసినా మత మార్పిడి ర్యాకెట్ అంటున్నారు. ఇంట్లో ప్రార్థన చేసుకునేడా మత మార్పిడి చేస్తున్నారని చెప్తా ఉంటారు.
भजनलाल सरकार की कैबिनेट ने धर्मांतरण विरोधी बिल को मंजूरी दे दी है। इसे अब विधानसभा के अगले सत्र में पेश किया जाएगा, जहां बिल के कानून बनने के बाद जबरन धर्मांतरण को रोकने में मदद मिलेगी। इस बिल के मुताबिक जबरन धर्मांतरण करवाने पर एक से दस साल तक की सजा का प्रावधान है। साथ ही अगर कोई अपनी मर्जी से धर्म परिवर्तन करना चाहता है तो उसे साठ दिन पहले इसकी सूचना स्थानीय कलेक्टर को देनी होगी।
క్రిస్టియానిటీని ఎక్కడ పోయినా కూడా ఎంత దారుణంగా చూపెట్టడము, దీంట్లో మీడియా కూడా చాలా ఎక్కువగా పనిచేస్తుంది. ఒక నరేటివ్ క్రియేట్ చేసి, ప్రొపగాండా క్రియేట్ చేసి క్రైస్తవులకు వ్యతిరేకంగా సమాజాన్ని మారుస్తున్నారండి. ఫ్రెండ్స్, దీన్ని చూసిన తర్వాత మీ కామెంట్స్ ఏంటిదో మాకు చెప్పండి. దయచేసి దీనికి స్పందించండి. God bless you all. Have a great day.